Hi, welcome to Suneetha Diaries. ఈ రోజు అయితే మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే అండి stretch marks అండి. ఎక్కువగా ప్రెగ్నెన్సీ తర్వాత, డెలివరీ అయిన తర్వాత అంటే చాలా మంది stretch marks తో చాలా బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది సడన్ గా వెయిట్ లాస్ అయినా కూడా stretch marks అనేవి పడుతుంటాయి. సో వీటి గురించి నేను ఈ రోజు అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చెప్పబోతున్నాను. అలాగే stretch marks immediate గా అయితే పోవడం అయితే మ్యాజిక్ అయితే కాదండి. దీనికి కొన్ని క్రీమ్స్ యూస్ చేసుకోవాలి, అలాగే కొన్ని క్లినికల్ Treatments కూడా ఉన్నాయి, అలాగే కొన్ని Home remedies కూడా నేను ఈ వీడియో చెప్పబోతున్నాను. సో ఈ వీడియో మీరు ఎక్కడా మిస్ అవ్వద్దండి, చివరి వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని let's go to the Suneetha Diaries. Stretch marks అసలు ఎందుకు వస్తాయంటే ప్రెగ్నెన్సీ సమయంలో ఏంటంటే మన స్కిన్ అనేది సడన్ గా స్ట్రెచ్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే కొన్ని డ్రెమినీస్ అనేవి కొలాజిన్ అలాగే ఎలాస్టిన్ అనే ఫైబర్స్ చాలా వరకు లాగుతుంటాయి. అవి ట్రీట్ అయిన తర్వాత వచ్చే లైన్స్ ని మనం stretch marks అని అంటారు. దీనికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే టమ్మీ అనేది ఫాస్ట్ గా ఎక్స్పాండ్ అవుతుంది. నెక్స్ట్ హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా కొంతమందికి stretch marks అనేవి వస్తుంటాయి. నెక్స్ట్ డ్రై స్కిన్ అండి, డ్రై స్కిన్ వాళ్ళకి కూడా బాగా వస్తుంటాయి. నెక్స్ట్ జెనెటిక్ గా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే పేరెంట్స్ కి ఎలా ఉంటుంది త్వరగా వాళ్ళకి కానీ వస్తే ఆ పిల్లలకు కూడా stretch marks వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఫస్ట్ అయితే ప్రెగ్నెన్సీలో ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయండి. Stretch marks కూడా డిఫరెంట్ కలర్స్ లో అయితే ఉంటాయండి. ఎర్లీ స్టేజ్ లో అంటే ఏంటి, ఇవి కొంచెం రెడ్ గా పింకిష్ కలర్ లో ఉంటాయి. వీటికి త్వరగా మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే మీకు త్వరగానే అవి stretch marks అనేవి తగ్గిపోతుంటాయి. నెక్స్ట్ లైన్స్ అండి. ఇవి లైన్స్ అంటే ఎక్కువగా వైట్ లేకపోతే సిల్వర్ కలర్ లో కనిపిస్తుంటాయి. ఇవి డీప్ గా ఉంటాయి. వీటికైతే చాలా టైం పడుతుంది. Stretch marks కి Home remedies అయితే చాలానే ఉన్నాయండి. వీటిలో మెయిన్ గా వర్క్ అయ్యేవైతే నేను ఇప్పుడు చెప్తాను. వీటిలో ఫస్ట్ వన్ వచ్చి aloe vera gel. Aloe vera gel అంటే ప్యూర్ అలోవెరా జెల్ ని మనం night time apply stretch marks కి అప్లై చేసి అలాగే లీవ్ చేసి మార్నింగ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. వీటి వల్ల మనకి స్పీడ్ హీలింగ్ అనేది స్పీడ్ గా ఉంటుంది అలోవెరా జెల్ వల్ల. నెక్స్ట్ కోకోనట్ ఆయిల్ కానీ అలాగే వైటమిన్ ఈ ఈ రెండు మిక్స్ చేసి మన stretch marks కి అప్లై చేసిన తర్వాత ఎలాస్టిక్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇది వైట్ stretch marks కి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ షుగర్ స్క్రబ్ అండి, న్యాచురల్ గా గ్లైస్ గ్లిజరిన్ ఉండే యాసిడ్ అనమాట. సో వీటిని కూడా మనకి లైట్ గా షుగర్ ప్లస్ కోకోనట్ ఆయిల్ అలాగే లెమన్ అనేది మూడు మిక్స్ చేసి మన stretch marks దగ్గర రబ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లీవ్ చేస్తుంటే, ఇలా మీరు కంటిన్యూగా చేస్తుంటే stretch marks అనేవి తగ్గుతూ ఉంటాయి. నెక్స్ట్ క్యాస్టర్ ఆయిల్ మసాజ్ అండి. రాత్రి మనకి సర్క్యులర్ మసాజ్ గా చేసుకుని ఒక టెన్ మినిట్స్ మసాజ్ చేసుకున్న తర్వాత ఏంటంటే అక్కడ కొలాజిన్ అనేది ప్రొడక్షన్ కి హెల్ప్ అవుతుంది. సో క్యాస్టర్ ఆయిల్ మసాజ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం డెర్మటాలజికల్ గా అప్రూవ్ అయిన కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయండి. సో వీటిల్లో మెయిన్ ఏంటంటే కొన్ని సైంటిఫిక్ stretch marks వల్ల కూడా ఫేడ్ అవుతూ ఉంటాయి ఈ నేను చెప్పబోయే ఇంగ్రీడియంట్స్. దీనిలో ఫస్ట్ వన్ వచ్చి రెటినాల్ అండి. రెటినాల్ క్రీమ్స్ అనేవి యూజ్ చేయడం వల్ల మనకి కొలాజిన్ అనేది ఫామ్ అవుతుంది. అలాగే stretch marks కూడా చాలా వరకు ఫేడ్ అవుట్ అవుతాయి. ప్రెగ్నెన్సీకి అలాగే బ్రెస్ట్ ఫీడింగ్ సమయంలో కూడా ఇది యూజ్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ప్రెగ్నెన్సీ టైంలో అలాగే బ్రెస్ట్ ఫీడ్ చేస్తున్నప్పుడు ఇవి అయితే యూజ్ చేయదు. త్రీ మంత్స్ యూజ్ చేసిన తర్వాత కొంచెం మనకి విజిబుల్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తుంటాయి రెటినాల్తో. నెక్స్ట్ హ్యాలోనిక్ యాసిడ్, ఇది స్కిన్ ని హైడ్రేషన్ అనేది పెంచి stretch marks ని అపియర్ చేయడానికి ర్యాండమ్ గా తగ్గు చేస్తుంది. నెక్స్ట్ సెంట్రల్ యాస్థెటిక్స్ అండి, వీటి దీన్నే సికా అని కూడా అంటారు. ఈ సికా ఉండే ఇంగ్రీడియంట్స్ వల్ల ఏంటంటే మీకు స్కిన్ అనేది రిపేర్ రిపేర్ అవుతుంది. అలాగే కొరియన్ ప్రోడక్ట్ ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. నెక్స్ట్ గ్లిజరిన్ యాసిడ్ అండి, గ్లై సారీ గ్లైకాలిక్ యాసిడ్. ఈ గ్లైకాలిక్ యాసిడ్ వల్ల ఏంటంటే మనకి స్కిన్ స్ట్రక్చర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, అలాగే డల్నెస్ కూడా తగ్గుతుంది. ఇప్పుడైతే మనం డెర్మటాలజికల్లీ Treatments గురించి మాట్లాడదామండి. ఈ డెర్మటాలజికల్ Treatments వల్ల ఏంటంటే మనకి రిజల్ట్స్ అనేవి చాలా ఫాస్ట్ గా ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చి మైక్రో నీడ్లింగ్. దీన్ని డెర్మా రోలర్ పెల్లింగ్ తో కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటి వల్ల మైక్రో నీడ్లింగ్ వల్ల ఏంటి అంటే మనకి కొలాజిన్ అనేది చాలా వరకు బూస్ట్ చేస్తుంది. అలాగే stretch marks కూడా డెప్త్ ఉన్నవి కూడా చాలా వరకు తగ్గుతాయి. మనకి సెషన్స్ అయితే ఫోర్ టు సిక్స్ సెషన్స్ అయితే అవసరం ఉంటుంది. నెక్స్ట్ Laser treatment అండి. దీన్ని ఫ్రాక్షనల్ లేజర్ అని కూడా అంటారు. డీప్ గా ఉండే stretch marks అనేవి చాలా వరకు తగ్గుతాయి దీనివల్ల. అలాగే వైట్ మార్క్స్ కూడా ఎఫెక్టివ్ గా వర్క్ చేస్తుంది. కంపల్సరీ అయితే ఫోర్ టు సిక్స్ సెషన్స్ అయితే నీడెడ్ ఉంటుంది. నెక్స్ట్ కెమికల్ పీల్స్ అండి. కెమికల్ పీల్స్ ఏంటి అంటే గ్లైకాలిక్ అండ్ లాక్టిక్ అనే పీల్స్ సొల్యూషన్స్ యూస్ చేస్తారు. వీటి వల్ల ఏంటంటే మనకి సర్ఫేస్ ఉండే స్ట్రక్చర్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. డల్ మార్క్స్ కూడా లైట్నింగ్ అవుతాయి. Next P R P therapy treatment. P R P micro needling కాంబోలో మనకి రిజల్ట్స్ అనేవి చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. అలాగే పోస్ట్ ప్రెగ్నెన్సీకి చాలా సేఫ్ అండి ఈ పిఆర్పి ట్రీట్మెంట్ అనేది. నెక్స్ట్ వీటితో పాటు మనకి డైట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి stretch marks తగ్గడానికి. వీటిల్లో ఫస్ట్ మనకి మెయిన్ ఫుడ్ అంటే వైటమిన్ సి, ఆరెంజెస్ కానీ ఆమ్లా కానీ మీరు తీసుకోవడం వల్ల కొలాజన్ అనేది మంచిగా ఫామ్ అవుతుంది. మీకు స్ట్రెచ్ మార్క్సే కాదు, మీ స్కిన్ లో కూడా చాలా వరకు చేంజెస్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ప్రోటీన్ అండి. ప్రోటీన్ ఎక్కువ ఎగ్ అలాగే దాల్ అనేవి తీసుకోవాలి. ఇవి ఇవి ఎక్కువగా ఏంటంటే మనకి హీలింగ్ కి బాగా హెల్ప్ఫుల్ అవుతాయి. నెక్స్ట్ ఒమేగా త్రీ సప్లిమెంట్స్ తీసుకోవాలని సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. అలాగే మనకి వీటి ఉండే ఫుడ్ వాల్నట్స్ కానీ సీడ్స్ తీసుకోవడం వల్ల స్కిన్ అనేది ఎలాస్టిక్ గా బాగా ఉంటుంది. నెక్స్ట్ హైడ్రేషన్ కోసం మనకి టూ త్రీ లీటర్స్ అయితే కంపల్సరీ నీడెడ్ అండి ఏ ప్రతి దానికైనా. నెక్స్ట్ ఇప్పుడు మనం అవాయిడ్ చేయాల్సినవి ఏంటంటే టూ మచ్ షుగర్, షుగర్స్ ఉండేవి ఎక్కువగా ఉండేవి అస్సలు తీసుకోవద్దు. నెక్స్ట్ జంక్ ఫుడ్ అనేది కూడా మీరు అవాయిడ్ చేయాలి. అలాగే సడన్ గా వెయిట్ లాస్ కానీ వెయిట్ గెయిన్ కానీ సడన్ గా అయితే మీరు అవ్వద్దు. I mean ఎక్కువగా ఎక్కువ వెయిట్ ఉన్నాం కదా అని వెంటనే వెంటనే జిమ్స్కి వెళ్ళి తొందర తొందరగా అయితే లాస్ అవ్వద్దు. మరి బక్కగా ఉన్నాం కదా అని జంక్ ఫుడ్ ఇవన్నీ తినేసి ఒక్కసారిగా అయితే బ్లో అవ్వద్దు. నెక్స్ట్ మనకి daily routine for faster results ఏంటి అంటే మనకి ఫస్ట్ బాత్ తర్వాత మనకి కోకో బటర్ క్రీమ్ అనేది ఉంటుంది. సో అది మనం యూజ్ చేసుకుంటే సరిపోతుంది. లైట్ గా మసాజ్ చేసుకోవాలి. ఇది మార్నింగ్ టైం. నైట్ టైం ఏంటంటే aloe vera plus vitamin E తో ఆయిల్ తో మసాజ్ చేసి అలాగే నైట్ మొత్తం లీవ్ చేసుకుంటూ ఉంటే మీకు మంచి రిజల్ట్స్ అనేవి తెలుస్తుంటాయి. వీక్ లో two three day two two days అనేవి కంపల్సరీగా షుగర్ తో మీరు స్క్రబ్ చేసుకోండి. చాలా వరకు మీకు stretch marks కూడా తగ్గుతుంటాయి. వీక్లీ వన్స్ జెంట్లీ ఎక్స్ఫోలియేషన్ అనేది చేసుకుంటుండండి. హైడ్రేటింగ్ కోసం విజిబుల్ మీకు రిజల్ట్స్ అయితే తెలుస్తుంటాయి. My honest advice ఏంటి అంటే stretch marks అనేవి చాలా న్యాచురల్ అండి. నైంటీ పర్సెంట్ ఉమెన్ కి కంపల్సరీ ఉంటాయి. సో వాటిలో బాడీ గురించి మనకి ఇన్సెక్యూర్ ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. సో టైము అలాగే కన్సిస్టెన్సీ ఉంటే డెఫినెట్లీ మీకు stretch marks అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే ఇన్స్టెంట్ రిజల్ట్స్ అనేవి మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. అలాగే టూ త్రీ మంత్స్ పేషెన్స్ తో వెయిట్ చేయండి, మీకు రిజల్ట్స్ అనేవి తెలుస్తుంటాయి. సో ఈ వీడియోలో యూజ్ఫుల్ అనిపిస్తే మీకైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.